Hi friends, welcome back to my channel. అందరు ఎట్లున్నారండి? అందరు బాగున్నారా ఫ్రెండ్స్? ఈరోజు వచ్చేసి అయితే మీ అందరితో పాటు అయితే మరొక vlog అయితే షేర్ చేస్తున్నా. అండ్ ఫస్ట్ టైం మన ఛానల్కి ఎవరైనా వస్తే లైక్ అండ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ మీరు ఇచ్చిన లైక్ అయితే నాకు చాలా యూస్ఫుల్ అనమాట. అండ్ ఇది ఎక్కడ అని చెప్పేసి అనుకుంటున్నారా? ఆల్మోస్ట్ నేనైతే నా వ్లాగ్స్లో అయితే చెప్పేశాను అనమాట. అండ్ ఇక్కడ శివయ్యకైతే మంచిగా అభిషేకం అయితే చేయించుకుంటున్నాం. బట్ గుళ్ళో అయితే ఎవ్వరు లేరు, ప్రశాంతంగా మంచిగా భక్తులు లేనప్పుడే అయ్యగారులు మంచిగా ప్రశాంతంగా నిమ్మలంగా చేస్తూ ఉంటారు. అండ్ ఇక బాగా భక్తులు వచ్చి ఇంకా ఎక్కువ మంది ఉండేసరికి కొంచెం ఆగమాగం చేస్తూ ఉంటారు కదా. బట్ మేము పోయిన రోజు అయితే ఎవ్వరు లేరు, ఎంత ప్రశాంతంగా అంటే గుళ్ళో మేమే ఉన్నాం. అర్చన చేయించుకోనికి ఒక ఇద్దరు ముగ్గురు అట్లా వచ్చిరనమాట. అండ్ ఈ గుడి గురించి అయితే చాలా వరకు నా వ్లాగ్స్లో చెప్పే ఉన్నాం, ఎంత అసలు పవర్ఫుల్ అని చెప్పేసి చాలా చెప్పాను. బట్ మొన్న రీసెంట్గా కొన్ని కామెంట్స్ వచ్చినాయి అన్నమాట, అది ఎక్కడ అని చెప్పేసి. బట్ ఇదైతే మా ఊర్లోనే, ఇంట్లోనా అన్నారు. ఇంట్లో కాదు, టెంపుల్ అనమాట, చిన్నగా ఉంటుంది, మా ఇంటి దగ్గరలోనే ఉంటుంది. కార్తీక మాసంలో మొన్నటి వ్లాగ్లో చెప్పాను కదా, నార్మల్గా అభిషేకం చేయించుకోవాలి అని చెప్పేసి. బట్ మండే అయితే చేయించుకోలేదు మేము, సంథింగ్ వెనస్డేనో వెనస్డే ఏమో చేయించుకున్నాం అనమాట. బట్ ఈ వీడియో చాలా రోజులు అయిపోతుంది నేను షూట్ చేసుకొని కూడా. అండ్ ఇక్కడ వచ్చేసి అయితే ఇంకా ఏంటి అని చెప్పేసి అనుకుంటున్నారా, ఆ రోజు అయితే ఒక పెళ్ళికి అయితే అటెండ్ అవ్వాల్సి వచ్చింది అనమాట. అందుకని చెప్పేసి అయితే ఇట్లా రెడీ అయ్యాను. బట్ పెళ్ళికి అయితే ఆల్రెడీ వెళ్ళేసి వచ్చిన ఈవినింగ్ అనమాట. ఇక్కడ వచ్చేసి అయితే ఫ్లిప్కార్ట్ ఆర్డర్ అనమాట. ఆల్మోస్ట్ ఈ ఆర్డర్ వచ్చి కూడా త్రీ ఫోర్ డేస్ అయిపోతుంది. అదేంటో అండి, ఏదైనా ఆర్డర్ లేదంటే డ్రెస్ అదో ఏదో మనం ఆర్డర్ చేసుకుంటాం కదా, అది వచ్చిన తర్వాత దాన్ని ఎప్పుడెప్పుడు ఓపెన్ చేయాలా ఎప్పుడెప్పుడు ఓపెన్ చేయాలా అని చెప్పేసి అనిపిస్తూ ఉంటుంది. నాకు ఈ ఆర్డర్ వచ్చి అయితే త్రీ డేస్ అవుతూ ఉంది. దాన్ని ఎప్పుడెప్పుడు ఓపెన్ చేయాలి ఎప్పుడెప్పుడు ఓపెన్ చేయాలని ఓ ఒక ఎగ్జైట్మెంట్ అనమాట. ఫోర్ డేస్ ఎందుకు పెండింగ్లో పెట్టానంటే కొంచెం మంచి రోజు చూసుకొని దీన్ని అయితే ఓపెన్ చేసి అట్లాగే మళ్ళీ అదే రోజు నేనైతే ఆన్ చేసుకోవాలని చెప్పేసి అయితే ఇక్కడ మంచి రోజులు వచ్చేదాకా దీన్ని వెయిట్ చేసినాను అనమాట. ఒక సెంటిమెంట్ అనేది ఉంటుంది కదా మన ఆడవాళ్ళకి, ఎప్పుడు పడితే అప్పుడు ఓపెన్ చేయను. ఇంతకీ ఇది ఏమో వస్తువు అనేది చెప్పలేదు కదా, ఏదో సుత్తి చెప్తున్నా అని చెప్పేసి అనుకుంటున్నారా? బట్ అది ఏం లేదండి, నేనైతే గ్రైండర్ అయితే ఫ్లిప్కార్ట్లో బుక్ చేసుకున్నా. ఎందుకనంటే ఈ మధ్య చాలా అసలు నా మిక్సీ ప్రాబ్లం అంటే ప్రాబ్లమ్స్ పెడుతుంది. దోశపిండి రుబ్బుకోవాలంటే అది ఎట్లాగో మనం త్రీ ఫోర్ డేస్కి వచ్చేటట్టు దోశపిండి మనం పట్టుకుంటూ ఉంటాం కదా, అది వచ్చేసి ఏమో హీట్ అయిపోతుంది, ఎప్పుడు ఖరాబ్ అవుతుందో అని చెప్పేసి ఇంకా అట్లా భయం వేసి గ్రైండర్ తీసుకుంటా అని చెప్పేసి ఇప్పుడు నేను వన్ ఇయర్ అవుతుంది తీసుకోవాలి తీసుకోవాలని చెప్పేసి. బట్ ఎన్ని రోజుల నుంచో అనుకున్న కోరిక ఈరోజు అయితే నెరవేరిందనమాట. ఎందుకంటే మన దీపావళికి అయితే మంచిగా ఆఫర్స్ ఉన్నాయి ఫ్లిప్కార్ట్లో, అందుకని చెప్పేసి అయితే పాపం మా ఆయనైతే ఫుల్ ఒర్రిచ్చిన అనమాట. కనీసం ఈ మంత్ అన్నా తీసుకుంటావా లేదా, మంచిగా ఆఫర్స్ ఉన్నాయి కదా అని చెప్పేసి అంటే సర్లే అని చెప్పేసి అయితే బుక్ చేసిండు అనమాట. అసలు చాలా బరువు ఉన్నది, అన్ని వస్తువులు అయితే తీసుకుంటున్నా, బట్ ఇది పెట్టనీకి ప్లేస్ లేదు నాకు కిచెన్లో. ఇక మళ్ళీ అంటుండు బుక్ చేసిన తర్వాత ఇది మరి దీన్ని తీసుకుపోయి ఎక్కడ పెడతావు అని చెప్పేసి. మిక్సీ కింద పెడితేనే మా కన్నగాడైతే ఊకే దాని మీద నుంచి ఆ గ్యాస్ బండ సెల్ఫ్ అయితే ఎక్కుతూ ఉంటాడు. దీన్ని ఏడబెట్టాలా అని ఇంకొకటి ఆలోచించుడు. ఎందుకంటే కొంచెం ఇల్లు చిన్నగా ఉండేసరికి కొంచెం సర్దుకోనికి చాలా అంటే చాలా ఇబ్బంది అవుతూ ఉంది. బట్ ఇదైతే ఇంకా ఈరోజు ఓపెన్ చేస్తున్నా. ఆ రోజు వెనస్డే అన్నమాట. మంచిగా శివయ్యకి అయితే అభిషేకం చేయించుకున్నాము. బట్ ఇంకా మంచి రోజు కదా, ఎందుకంటే ఇది పెద్ద ప్రోడక్ట్ కాబట్టి కొంచెం వస్తువు కూడా మనకి మంచిగా ఉండాలని కొంచెం ఆడవాళ్ళకి సెంటిమెంట్స్ ఎక్కువ ఉంటాయి కదా, మంచి రోజు ఇస్తే అది మంచిగా ఉంటుంది అని చెప్పేసి నా ఫీలింగ్ అయితే అదే అనమాట. బట్ మీరేమనుకుంటారో నాకైతే ఖచ్చితంగా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇక్కడ వచ్చేసి అయితే ఇంకా బాక్స్ ఓపెన్ చేయడానికి నా తంటాలంటే తంటాలు పడుతున్నా. నార్మల్గా ఓన్ వాయిస్ ఇద్దామని చెప్పేసి vlog స్టార్ట్ చేసుకున్నా. ఇంకా మా పిల్లలు అల్లరి చేస్తుంటే మళ్ళీ వాయిస్ ఓవర్ అయితే ఇవ్వాల్సి వస్తుంది. అండ్ కంపెనీ వచ్చేసి అయితే చూస్తున్నారు కదా, ప్రెస్టేజ్ కంపెనీ అనమాట. ఇది బ్రాండ్ అని చెప్పేసి అంటూ ఉంటారు కదా, ఏమో ఇది. బట్ నేను ఏది తీసుకున్నా ఫ్లిప్కార్ట్లో అయినా మీషోలో అయినా రివ్యూ చూస్తా. రివ్యూ చూసిన తర్వాతనే ప్రోడక్ట్ మంచిదా కాదా అని చెప్పేసి చాలా వరకు పెడుతూ ఉంటారు కదా రివ్యూస్, అట్లా చూసి తీసుకుంటాను అనమాట. బట్ ఇది ఓకే అని చెప్పేసి అన్నారు. చాలా చూసాను కానీ ఇంకా ఇది లాస్ట్కు ఓకే దీనికి మంచి రివ్యూ ఉంది అని చెప్పేసి అయితే ఇది అయితే ఓకే చేసుకున్నాను అనమాట. బట్ చేసినాక ఒక ఫైవ్ ఫోర్ డేస్లోనే వచ్చేసింది. బట్ ఇంకొక పెద్ద ప్రోడక్ట్ అయితే మళ్ళీ నేను ఆర్డర్ చేసుకున్నాను అనమాట. అండ్ అది ఏంటిదో ఏం ఆర్డర్ చేసుకున్నా అని చెప్పేసి అయితే నెక్స్ట్ వీడియోలో నేను ఖచ్చితంగా వ్లాగ్లో అయితే మీ అందరికీ చూపిస్తాను. చాలా రోజుల నుంచి అనుకుంటున్నా, బట్ నేను వ్లాగ్స్లో కూడా చెప్పాను అనమాట, నేను ఇట్లా తీసుకోవాలి అని చెప్పేసి అనుకుంటున్నా అని చెప్పేసి. బట్ అది కూడా నేనైతే రెండు ఒకటేసారి అయితే ఆర్డర్ పెట్టేసుకున్నా. కానీ ప్యాకింగ్ మాత్రం ఏమొచ్చింది తెలుసా, చాలా బాగా చేశారు అసలు ప్యాకింగ్ అయితే. బాక్స్ చూస్తే అది మనం ఎటు ఎత్తేసినా లోపల ఉన్న ప్రోడక్ట్కి అయితే అసలు ఇంత కూడా డ్యామేజ్ అవ్వదు. నాకు ఈ ప్యాకింగ్ అయితే చాలా నచ్చింది. చూడండి లోపల అసలు బయట కూడా అసలు మనం కూర్చున్నా కూడా దానికి వెయిట్ పడకుండా కూడా ఎంత మంచిగా ప్యాక్ చేసిరంటే నాకైతే ముచ్చటేసింది ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు దీన్ని చూస్తే. బట్ అది చాలా అంటే చాలా వెయిట్ ఉంది, లోపల మనకి ఇట్లా బండరాళ్ళే వస్తాయి కదా. అండ్ ఇది అయితే ఎన్ని రోజుల నుంచో అనుకుంటున్నా తీసుకోవాలి తీసుకోవాలి అని చెప్పేసి. మా ఆయన ఒకటెనకొకటి ఒకటెనకొకటి అన్నీ తీసుకుంటున్నావు కానీ ప్లేస్ లేదు కదా అమ్మ ఎక్కడ పెడతావు అని చెప్పేసి అంటుండు. దీన్ని ఎక్కడో ఒక దగ్గర ఇరికిచ్చి పెట్టాలి అని చెప్పేసి అయితే తీసుకున్నా. బట్ ఇది వచ్చేసి అయితే ఫైవ్ ఇయర్స్ వ్యారంటీ కూడా ఇచ్చిరనమాట, వ్యారంటీ కార్డు అండ్ దాని మీద క్యాప్ అన్నమాట. ఇవైతే మంచిగా ఏదన్నా ఆర్డర్స్ వచ్చినా లేదంటే పెద్ద పెద్ద ఆర్డర్స్ అయినా చిన్న చిన్న అయినా అది ఓపెన్ చేయాలంటే ఒక ఎగ్జైట్మెంట్ కదా. నిజంగా నాకైతే అట్నే అనిపిస్తుంది, ఇంకేం వచ్చినాయి ఇంకేం వచ్చినాయి అని ఒక ఎగ్జైట్మెంట్తో అయితే ఓపెన్ చేసి చూస్తూ ఉంటా. బట్ ఇదైతే ఘోరంగా బరువు ఉన్నది, అస్సలు వస్తలేదు. పక్కన మా పెద్దోడే ఉన్నాడు, ఆగు మమ్మీ నేను తీస్తా నీకు ఎందుకు అంత కష్టం అని చెప్పేసి ఇక్కడ వాడు కూడా వచ్చి హెల్ప్ చేసిండు అనమాట. అండ్ ఇక్కడ వచ్చేసి అయితే మా పెద్దోడు హెల్ప్ చేస్తూ ఉన్నాడు, ఆగు మమ్మీ నేను తీస్తా అని చెప్పేసి, ఇంకా నువ్వు ఇదే లేపుతలేవు రోజు ఎట్లా తీసి పడతావు అని చెప్పేసి అంటుండు. అంటే ఇట్లాంటి పెద్ద పెద్ద వస్తువులకి ఒక పర్మనెంట్ ప్లేస్ అనేది ఉండాలి, దాన్ని ఆ నుంచి తీయకుండా అక్కడే పెట్టి, అండ్ ప్లగ్ కూడా అక్కడే అందుబాటులో ఉండేటట్టు పెట్టుకుంటే చాలా బెటరు. చాలా అంటే చాలా వెయిట్ ఉంది. అండ్ ప్యాకింగ్ కూడా సూపర్ ఉంది. లోపల అన్నీ మనకు కొంచెం ఇట్లా బండరాళ్ళ లాగానే వస్తాయి కదా, ఇక్కడ చూడండి అసలు భలే ఇచ్చిర్రు. లోపల కూడా దానికి మళ్ళీ పైన స్టీల్ గిన్నెకి ఏం డ్యామేజ్ కాకుండా లోపల కూడా మంచిగా అట్టలు పెట్టి పెట్టిర్రు అనమాట మనకి కాటన్. అసలు చాలా అంటే చాలా బాగా చేసిర్రు. మధ్యలో మా కన్నగాడు వచ్చిండు, అవి ఎటు తిరగకుండా ఒకవేళ ఎత్తేసినా కూడా గిన్నెకి ఏమైనా డ్యామేజ్ కాకుండా అయితే ప్యాకింగ్ అయితే భలే చేసిర్రు. బట్ దీని యూజ్ వచ్చేసి అయితే నాకు చాలా కన్ఫ్యూజ్గా ఉండే, అసలు స్మెల్ అయితే అందులో ఘోరంగా వస్తుంది. అండ్ చూడండి ఎంత బాగా పెట్టిర్రు. అయితే ఇది యూజ్ చేయడం అంటే ఇప్పుడు నార్మల్గా నేను బయట రోళ్ళు చిన్న రోళ్ళు ఉంటాయి కదా, అది కొనుక్కున్నప్పుడు ఆమె ఏమందంటే ఇదంతా బండ కదా, చిన్న చిన్న ఇసుక అందులోనే ఉండిపోతుంది చెక్కినప్పుడు. ఫస్ట్ కొన్ని బియ్యం నానబెట్టి ఒక త్రీ ఫోర్ టైమ్స్ అయితే మనము ఓకే దంచుకోవాలి అని చెప్పేసి ఆమె నాకు చిన్న రోల్ తీసుకున్నప్పుడు చెప్పింది అనమాట. నాకు అది సడన్గా గుర్తుకొచ్చింది. మస్తు అంటే మనం ఇట్లా ఏలుతోటి ఇట్లా రుద్దినా కూడా అసలు మొత్తం ఇసుక ఇసుకనే ఉంది లోపల, ఎందుకంటే బండ కదా, మనకి స్టీల్ గిన్నె కూడా మొత్తం బండనే వస్తుంది ఇంకా అని చెప్పేసి సర్లే ఇంక అని చెప్పి బియ్యం అయితే నానబెట్టుకున్నాను నేను మార్నింగే. ఓపెన్ చేయొచ్చు కదా ఇంకా ఈరోజే మంచి రోజు కదా అని చెప్పేసి ఎట్లాగో తీస్తా ఓపెన్ చేస్తా అని బియ్యం అయితే నానబెట్టుకున్నా. కొంచెం కంట్రోల్ బియ్యము నానబెట్టుకొని అదే రోజు అయితే ఓపెన్ చేసినాను. ఒక త్రీ ఫోర్ డేస్ అట్లా మనం నానబెట్టుకొని కంటిన్యూగా రుబ్బి అది పడబోసేయాలన్నమాట. ఎందుకంటే బండ కూడా మనకి నీట్గా అయిపోతుంది, ఏదన్నా ఇసుక లేదంటే ఏదన్నా డస్ట్ ఉన్నా కూడా అంతా వెళ్ళిపోతుంది అనమాట. ఎందుకంటే చెక్కినప్పుడు చాలా వరకు అది బండ కదా, దాంట్లో సన్న సన్న ఇసుక అంద అట్లనే ఉండిపోతుంది. అట్లా అని చెప్పేసి ఒక త్రీ ఫోర్ నానబెట్టుకొని మనమైతే రుబ్బుకొని పడబోసేయాలన్నమాట. ఒక త్రీ ఫోర్ టైమ్స్ కొంచెం కొంచెం ఎక్కువ ఎక్కువ కాకుండా అదే అని చెప్పేసి ఇంకా నేనైతే నానబెట్టుకొని నైటే ఓపెన్ చేసినాను అనమాట. అంత ఫుల్ డస్ట్ ఉంది, అంత స్మెల్ అయితే అసలు ఘోరంగా అంటే ఘోరంగా వస్తుంది. స్టీల్ గి అంటే ఇప్పుడు మనకి లోపల ఉన్న స్టీల్ గిన్నె కూడా మనకి బండే ఇచ్చిరనమాట. అందుకే చాలా ఇసుకున్నట్టు అనిపించి నాకు. ఒక త్రీ ఫోర్ టైమ్స్ అయితే అట్లనే నానబెట్టేసిన, అయినా కూడా నాకు అంత పిండి రుబ్బినప్పుడు స్మెల్ స్మెల్ వచ్చి ఉండేనమాట. మనం రుబ్బుతుంటే రుబ్బుతుంటే అవే కొంచెం బండరాళ్ళు అనేటివి స్మూత్ అయిపోతుంది, అప్పుడు కొంచెం మంచిగా ఉంటుంది. అండ్ ఇక్కడ వచ్చేసి వాడు క్యాప్ అయితే డిఫరెంట్గా ఇచ్చిండు అనమాట. క్యాప్ పెట్టుడైతే చాలా అంటే చాలా కష్టంగా ఉంది, అయినా కూడా కొంచెం అలవాటు చేసుకోవాలి ఇంకా.